సరేనా సరేనా.
నా వెనక్కి
మధ్యాహ్నం పిలిపిస్తానండి. వీళ్ళు మినిస్టర్ ప్రోగ్రామ్ ఉన్నారా? మినిస్టర్ ప్రోగ్రామ్ ఉన్నారు ఎస్ఐ గారు వాళ్ళు. మధ్యాహ్నం పిలిపిస్తాను. మనతో పాటే ఉన్నాడు లక్ష్మణరావు సార్, ఈడ ఉన్నాడు ఎమ్మెల్యే గారు. నేను చెప్తాను. అట్లాగే అట్లాగే. ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది. ఓకే.
సరే.
ఉంది సార్, దీనికి మైక్ పెట్టేస్తాను.
ఓకేనా? చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్ పనులు అత్యంత శరవేగంగా జరుగుతున్నాయి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు ఫ్లైఓవర్ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. అందుకు సంబంధించి నేషనల్ హైవేస్ అధికారులకి, కాంట్రాక్టర్కి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన జిల్లా వివిధ శాఖల నుంచి కావాల్సినటువంటి అన్ని రకాల మద్దతు స్థానిక ఎమ్మెల్యేగా వారికి ఇప్పించడం జరిగింది. వారికి అన్ని రకాల అండగా ఉండడం జరిగింది. దాంతో ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వచ్చే 9 నెలల్లో అంటే 2025 డిసెంబర్ నాటికి ఈ రెండు ఫ్లైఓవర్లు కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని ఏదైతే నేషనల్ హైవేస్ అధికారులు, కాంట్రాక్టర్ కూడా చెప్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఉన్నా. ఇంకా ఇంకా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రోత్సాహం రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, రాష్ట్రంలో ఉండే వివిధ ప్రభుత్వ శాఖల పక్షాన, స్థానికంగా ఏదైతే అటు ఇరిగేషన్ కావచ్చు, అన్ని రకాల శాఖల పక్షాన వారికి పూర్తిగా సహకారం అందిస్తాం. అనుకున్న సమయానికి డిసెంబర్ ఆఖరి నాటికి కాస్త అటు ఇటుగా ఈ పనులు పూర్తి చేసేదానికి స్థానిక ఎమ్మెల్యేగా నా ప్రయత్నం చేస్తానని, ఈరోజు ఈ రెండు ఫ్లైఓవర్ పనులు ఇంత శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయంటే, వేగవంతంగా పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృషి అద్భుతం. ప్రతి వారం కూడా వారు నేషనల్ హైవేస్ అధికారులతో, కాంట్రాక్టర్తో, స్థానిక ఎమ్మెల్యేగా నాతో ప్రతి వారానికి ఒక రోజు మాతో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఈ రెండు ఫ్లైఓవర్ పనులు కూడా శరవేగంగా పూర్తి చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేసేదానికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మెడికల్ ఆ చిల్డ్రన్స్ పార్క్ ఆ యొక్క జంక్షన్ కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క ప్రాంతంలో ఫ్లైఓవర్ ఎంత అవసరం. అదేవిధంగా ఎన్టీఆర్ నగర్ వద్ద కూడా ఆ రాజుపాడు ఎన్టీఆర్ నగర్ వద్ద కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది. ఈ ఫ్లైఓవర్ల కోసం కూడా స్థానిక ఎమ్మెల్యేగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నా. నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. అతి త్వరలోనే ఏదైతే ఈ రెండు ఫ్లైఓవర్ల కోసం 4-5 ఏళ్లుగా కృషి పెట్టే ఇది సాధ్యమైంది. అదేవిధంగా ఈ రెండు ఎంత అవసరం, ఎంతకన్నా ఎక్కువ అవసరం మెడికల్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద ఫ్లైఓవర్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అన్ని రకాల శాంక్షన్ వచ్చేదానికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సహకారంతో అతి త్వరలోనే ఆ మెడికల్ హాస్పిటల్ వద్ద కూడా ఫ్లైఓవర్ సాధిస్తాం అన్నటువంటి నమ్మకం నాకు. ఈ సందర్భంగా దాదాపు 75 కోట్లతో ఈ యొక్క రెండు ఫ్లైఓవర్లు నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలియజేస్తున్నారు. కనుపపాడు ఏదైతే వరముడి ఈ జంక్షన్ రోడ్డు ఉందో అనేక యాక్సిడెంట్లు జరిగాయి, అనేక మంది చనిపోయారు, అనేక మంది దెబ్బలు తగిలాయి, రోడ్డు దాటాలంటేనే భయపడే పరిస్థితి. రాబోయే రోజుల్లో అందరికీ ఆగిపోతుంది. ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడే కాంట్రాక్టర్ నిర్మించే అధికారులు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క ఫ్లైఓవర్ ఏదైతే కనుపపాడు ఆ యొక్క వరముడి కొండాయిపట్నం వద్ద ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ కాబట్టి ఈ పనులు ప్రతి నెల కూడా ఒకసారి అధికారులతో, కాంట్రాక్టర్లతో వారానికి ఒకసారి నేను మాట్లాడుతూ ఉంటా. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు. నెలకు ఒకసారి ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా సందర్శించి ఎక్కడా కూడా పనులు ఆగకుండా వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేస్తాం. అన్ని రకాల ప్రయత్నాల ద్వారా మెడికల్ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఆ యొక్క ఫ్లైఓవర్ని అనుమతులు తీసుకొచ్చేదానికి చేస్తాం.